Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి 5 ఎకరాల వరకు ముందుగా డబ్బులు వేస్తామని చెప్పిన సహాయాన్ని అందిస్తామని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముందుగా మనకు 5 ఎకరాల వరకే సహాయాన్ని అందిస్తామని, తిరిగి మళ్ళీ కూడా రైతుల అభ్యర్థన మేరకు 10 ఎకరాల వరకు కూడా సహాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగిస్తూ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతు భరోసా ద్వారా మనకు ఈ రోజు నుంచి కూడా ఇన్ని ఎకరాల వారికి డబ్బులు, అంటే 6 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేస్తామన్నారు. ఇక పూర్తి స్థాయిలో ఈ నెల చివరి లోపు రైతులకు డబ్బులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఒక డబ్బులు అనేది ఏ విధంగా జమ అవుతాయి, మరి ఏ రైతులకు జమ చేస్తారు, మరి ఎవరికి డబ్బులు ఉంటాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద అయితే సిద్ధంగా ఉన్నారు. మరి డబ్బులు అయితే రైతులకు జమ కాబోతున్నాయి. ఏ రైతులకు జమ అవుతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం వీడియోతో అయితే తెలుసుకుందాం. ఇక జనవరి 26వ తారీఖున రైతు భరోసా కింద ఇచ్చే డబ్బులను మార్చి 31లోగా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ముందుగా మనకు 31 లోపు కొంతమందికి మాత్రమే వేయడం జరిగింది. మరి 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు వారికి 31వ తారీఖు లోపు డబ్బులు అయితే వేశారు. మరి తాజాగా మనకు 6 ఎకరాల పైన, అంటే 5 ఎకరాల పైన 6 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఇప్పటికే మనకు ప్రతిపక్షాలన్నీ కూడా మనకు ఎక్కడా కూడా సక్రమంగా డబ్బులు జమ కాలేదు, మనకు ఈ యొక్క సాయం అయితే అందట్లేదు సక్రమంగా అని చెప్పి అంటూ ఉన్నా కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చారు. ఆంక్షలు లేవు, సీలింగ్ లేదు, సాగులో ఉన్న భూములన్నింటికీ కూడా రైతు భరోసా ఇస్తామని ప్రకటించారు. మరి జనవరి 26వ తారీఖున ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని ప్రారంభించింది. అలాగే మనకు అక్కడ మరొక పథకాన్ని కూడా ఆ రోజు ప్రారంభించారు. భూమి లేనటువంటి రైతు కుటుంబాలకు, అంటే వ్యవసాయ కూలీల కుటుంబాలకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేశారు. మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ముందుగా 3 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే వచ్చాయి. తర్వాత మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాలేదన్నమాట. అంటే గతంలో మనకు 10,000 రూపాయలు ఇస్తున్నటువంటి రైతు బంధు ద్వారా 10,000 రూపాయలు ఇస్తుంటే ఇక్కడ రైతు భరోసా ద్వారా 12,000 రూపాయలు అయితే ఇచ్చారు. మరి ఈ 12,000 రూపాయలను 2 విడతల్లో ఇస్తారు, యాసంగి మరియు వానాకాలం. ఇక్కడ వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములు, రాళ్ళు రప్పులు ఉన్న భూములు, గుట్టలు రోడ్ల నిర్మాణంలో కోల్పోయిన భూములు, మనకు పడావు పడ్డ భూములు, మైనింగ్ కోసం ఇచ్చిన ల్యాండ్కు రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసినటువంటి భూములకు రైతు భరోసా ఇచ్చే ప్రసక్తి లేదని గతంలోనే మన ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే నాలా కన్వర్టెడ్ భూములకు, పరిశ్రమలకు తీసుకున్న భూములు, రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములకు కూడా రైతు భరోసా ఇవ్వబోమని గతంలోనే మనకు చెప్పడం జరిగింది. ఇక రైతులకు రైతు భరోసా ఏ భూములకు రాదో వివరించేందుకు రెవెన్యూ అధికారులు గతంలో గ్రామ సభలు నిర్వహించారు. దీని గురించి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు. అలాగే దరఖాస్తులు లేకుండానే రైతు భరోసా అందించేందుకు మంత్రివర్గం అయితే గతంలో నిర్ణయించింది. ఈ యొక్క వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించి మళ్ళీ మనకు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా చాలామంది రైతులైతే మనకు ఈ యొక్క రైతు భరోసా కోసం అప్లై చేసుకున్నారు. మరి రైతు భరోసా కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మార్చి 31 లోపే పూర్తి డబ్బులు ఇస్తామని చెప్పారు. కానీ నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల తొలుత 3 ఎకరాల వరకు రైతు భరోసానిచ్చి తర్వాత ఆగిపోవడం జరిగింది. రైతు భరోసా మళ్ళీ ప్రారంభించారు. ప్రారంభించి 5 ఎకరాల లోపు వారికి ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి 6 ఎకరాల నుంచి కూడా డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 6 ఎకరాల నుంచి కూడా రైతులకు 5 ఎకరాల పైన 6 ఎకరాల లోపు ఉన్న రైతులకు రైతు భరోసా డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. మరి గత ప్రభుత్వంలో మనకు రైతు బంధు సక్రమంగా అమలు చేయలేదని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తుంటే, ఇప్పుడు రైతు భరోసా అమలు చేయట్లేదని మనకు హరీష్ రావు గారు అయితే చెప్తున్నారు. ఇక మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి 3 నెలల్లోనే 7,625 కోట్లను రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాల్లో వేశామని చెప్పారు. గత ప్రభుత్వం రైతు బంధు కింద ఏడాదికి ఎకరాకు 10,000 ఇస్తే మేము 12,000 ఇచ్చామని, 12,000కు పెంచి ఇస్తున్నామని చెప్పారు. ఇక మనకు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి 10 నెలల్లోనే 20,617 కోట్ల రూపాయల రుణమాఫీ చేశామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలపడం జరిగింది. మనకి 25,35,000 మంది రైతులను రుణవిముక్తులు చేసి ఆత్మగౌరవంతో తలెత్తుకునేలా చేశామని కూడా చెప్పారు. గ్రామాల్లో భూమి లేనటువంటి పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద 12,000 చొప్పున ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా 12,000 కూడా ఇచ్చామని చెప్పారు. ఇలా అనేక రకాలుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా రైతు భరోసా సాయాన్ని అయితే అందించడానికి మనకు సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. మరి ఇక్కడ చూసుకుంటే కొంతమందికి మనకు రైతులు కొంతమంది ఆందోళన కూడా చెందారు. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో రైతు భరోసా కింద కేవలం 14,300 ఎకరాలకు మాత్రమే సాయం ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ జిల్లాలో 82,000 ఎకరాల సాగు భూమి ఉంది. 40,960 మంది రైతులకు పట్టా పాస్బుక్లు ఉన్నాయి. అయినా కూడా 64 ఎకరాలకు సాయం ఇవ్వకపోవడంతో రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఇక డబ్బులు రాక ఆలస్యం అయింది. ఇలా ఇబ్బంది రైతులకైతే ఇవ్వాల్సిన డబ్బులు సరిగ్గా సమయానికి రావడం లేదని కూడా వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మరి వాటన్నిటిని కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసేస్తూ మనకు యాసంగి సీజన్లో మనకు ఈ యొక్క డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇది పూర్తిగా రైతులకు జమ చేస్తామని కూడా చెప్పారు. ఇక కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా ఇచ్చి తర్వాత డబ్బులు లేవని చెప్పి ప్రభుత్వం ఆపేయాలని అనుకుంది. కానీ రైతులకు మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో మిగిలినటువంటి 4 ఎకరాలు అంటే మిగిలినటువంటి 5 ఎకరాలకు కూడా మనకు డబ్బులు వేస్తే బాగుంటుందని రైతులకైతే చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తూ కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే మనకు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు చేసుకోకుండా ఉంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని మీరు దాని ప్రకారం ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మీరు కనుక రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క దీని ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మనకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా ఇలాంటి మరింత సమాచారం కోసం తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ ఇంకా చాలామంది రైతులు అయితే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేకున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తెలంగాణ ప్రభుత్వం గుర్తించి ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వారందరికీ కూడా మనకు ప్రత్యేకంగా మరొక అప్డేట్ తీసుకొచ్చి దాని ద్వారా మీకు డబ్బులనైతే వేయడానికి అవకాశం అయితే కల్పించబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఇంకా అంటే 5 ఎకరాల వరకు కూడా డబ్బులు వేసామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా ఏఈఓ గారిని కలవండి. ఒకసారి ఏఈఓ గారిని కలిసి ఎందుకు డబ్బులు పడలేదనే కారణాలు తెలుసుకోండి. దాని ద్వారా మీరు కనుక కరెక్షన్ అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే PM Kisan ఇప్పటికే 19 విడతల డబ్బులు విడుదలైంది. ఇక 19వ విడత కింద కూడా తాజాగా 2000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా 20 విడతను కూడా తీసుకోవాలని చెప్పి మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మరి 20 విడత కింద డబ్బులు రావాలంటే కూడా తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు డబ్బులు అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి ఈ డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి తప్పనిసరిగా ఇక్కడ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు డబ్బులు తప్పకుండా వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు డబ్బులు తీసుకోవడానికి.
ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఎవరైతే పెండింగ్ డబ్బులు రాని వారికి కూడా ఇంకా మళ్ళీ అవకాశం అయితే ఉంది. మీరు తప్పకుండా డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట మీరు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే పొందండి. అలాగే దీంతోపాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి. తప్పకుండా మీరు పిఎం కిసాన్ ద్వారా కూడా సాయాన్ని అయితే పొందొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు అప్డేట్ అన్నీ కూడా చేసుకోండి. అకౌంట్ కరెక్ట్గా ఉందా లేకపోతే ఈకేవైసీ అయిందా లేదా ఇవన్నీ చేసుకోవాలని మన ఛానల్ ద్వారా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను మీ ఫోన్లో ఉచితంగా అయితే తెలుసుకోండి.